pochamma గుడి, మా విలేజ్ ఇది. ఇక్కడ మామిడి చెట్టు ఉండే ముందు, మొత్తం మామిడి చెట్టు అంతా కూలిపోయింది. అందుకోసం ఎండ కొడుతుంది మొత్తం. ముందు నీడు ఉంటుండే మంచిగా.
అయ్యో అయ్యో, ముఖం చూడు ఎట్లా చేస్తాను.
చూసారా గాయస్, మేము baddhipochamma కాడికి వచ్చారు మా వాళ్ళందరూ.
బొట్టు పెట్టిందా? లడ్డు చిన్ను.
చూసిరా గాయస్, baddhipochamma గుడి. మా వాళ్ళందరూ పండుగ చేసుకుని వచ్చారు, అందుకోసం వచ్చినాం మేము ఇవాళకి. ఇట్లుంది baddhipochamma గుడి. మా బాబుకి వస్తుండే ఫస్ట్ దేవుడు వస్తుండే. చూడండి. హాయ్ గాయస్,
How are you?
ఇక్కడైతే మేము baddhipochamma మా అమ్మమ్మ వాళ్ళు చిన్న అంటే ఫస్ట్ నుంచి చేసుకుంటారట, అందుకోసమని మా ఊరికి వంట కచేరీ ఇయ్యాల. ఇక్కడ మా బాబుకు దేవుడు వస్తుండే ఫస్ట్, అప్పటి నుంచి ఇక మొక్కున్నారు కాబట్టి అదే కులదేవుడు baddhipochamma పండుగ అయితే చేస్తున్నాం.
కులదేవుడు.
చూసారా? వీళ్ళందరూ వాళ్ళే, మా మామ అందరూ. హాయ్ చెప్పురు ఇక.
Like, comment, share, subscribe.
Okay. అరే, ఇంటర్ నింపుతురు మామూలు. గాయస్, baddhipochamma కాడి ఉపారం తింటున్నాం. ఇక్కడ దేవుని కాడికి పెట్టినాం దేవుడు. చూసిరా, ఉపారం అయితే తింటున్నాం అందరం. అందరు ఉపారాలు తింటుర్రు మొత్తం మా ఫ్యామిలీ.
తిన్నది మీ అమ్మ రెండు జాగాలు.
ఇగో మా అమ్మ, చెప్పాలనా?
ఇక నాన్న.
ఇగో మా అక్క, మా బిడ్డ,
చుట్టాలే.
ఇక మా అమ్మ, మా అక్క.
మా పొల్ల. Ready, start.
Hi, hello, నమస్తే అందరికి. ఇక్కడ స్పెషల్ జరుగుతుంది తెలుసా? ఇక్కడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయితే అందరైతే ఈ baddhipochamma temple కి అయితే వంట కోసం వచ్చిర్రు అన్నమాట. అంటే మేము చిన్నప్పటి నుంచి మా వాళ్ళైతే ఇక్కడనే వంట చేసుకుంటారు.
ఇంట్లోనే వేయాలి. పడేవు పడేకి నీళ్ళు ఉన్నాయవ్వ.
మొక్కు. గాయస్, మేము baddhipochamma కాడికి వచ్చినాం. కోళ్ళ జడిదిస్తున్నాం.
అన్ని తీసి కాకుంటుంది.
వీడియో చేసిన ఇప్పుడు కొద్దిగా ఆగు. మా ఫ్యామిలీ అయితే మొత్తం దేవుని కాడికి వచ్చారు కదా. చూసారా గాయస్, మా సాకోళ్ళ పద్ధతి అట్లుంటుంది, అట్లా తీయాలి మేము. సాకోళ్ళు అట్లా సక్కాన్ని తీసుకొని చేసుకొని పోతారు పండుగలు.
అయ్యో, ఇది కూడా ఒక పాటనేనా?
అన్న, ఇక మా ఇంటికి చిన్న బావ, కానీ అన్నని పిలుస్తాం మా చిన్నన్న. ఇక మా చిన్నన్న భార్య, ఇక నా బిడ్డే, ఆ? ఇక మా అక్క, ఇక మా అమ్మ, ఇక మా నడిపావ. నడిపావ అంటే మా అవ్వల్ల అక్క చెల్లి అంటే ఈమె వచ్చి మా పొల్ల, అంటే నా భార్య. ఆడొచ్చి నా అల్లుడాగో చూసిన వాడు సాటుకు తింటుండు మెల్లగా పోయి.